Welcome to C M D News. C M D News ప్రేక్షకులకి, వీక్షకులకి మరియు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా అండి? బీపీఎస్లో అయితే ఉన్నామండి. అయితే కొత్త కొంతకాలంగా అయితే బీపీఎస్ అనేది రీఓపెనింగ్ చేయడానికి కోసంగా కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నిందనమాట. నిన్ననే బీపీఎస్ అనేది రీఓపెనింగ్ చేయడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో బీపీఎస్ని చాలామంది అయితే మిస్ అయిపోయి ఉంటారు కదా. సో బీపీఎస్ అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేది ఐస్ క్రీమ్ కదండి. ఐస్ క్రీమ్ అంటే గుర్తొచ్చేది ఖచ్చితంగా బీపీఎస్ఏ. సో ఎవరైనా కానీ కావలికి వచ్చారు అంటే ఖచ్చితంగా బీపీఎస్లో ఐస్ క్రీమ్ అయితే తినకుండా వెళ్ళారనమాట. అంత ఫేమస్ కావలికే బీపీఎస్ అనేది ఫేమస్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎవరు కూడా తెలియని వాళ్ళు ఉండరు అనుకుంటాను. సో ఈ రోజు అయితే మనం బీపీఎస్ దగ్గరికైతే వచ్చేసాం అనమాట. రీ రీఓపెన్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఎంతోమంది చూడాలనుకుంటారు కదా. సో ఆ కోరిక అనేది ఈరోజు మనం తీర్చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. సో లోపలికి వెళ్ళి బెజవాడ ప్రకాష్ రావు సార్తో అయితే మాట్లాడి సో బీపీఎస్ అంతా కూడా ఈరోజు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది చూపించే బాధ్యత అయితే ఈరోజు నేను తీసేసుకున్నాను. సో వీడియో అంతా కూడా చూసేసేయండి. సో ఇప్పుడైతే మనం బెజవాడ ప్రకాష్ రావు సార్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇంతటి ఘన విజయం అనేది ఏ విధంగా సాధ్యమైంది ఏంటి, అసలు ఏదైనా ఒక పని చేస్తున్నారంటే ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఉంటాయి, అందులో సక్సెస్ వచ్చిన తర్వాత ఎంతో హ్యాపీనెస్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. సో ఆ విశేషాలన్నీ కూడా సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ అసలు బీపీఎస్ అంటే ఏంటి? అసలు కావల్లో బీపీఎస్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరన్నమాట. సో ఇది ఎప్పుడు స్థాపించారు ఏంటి?
మా బీపీఎస్ అంటే బెజవాడ పుల్లయ్యాస్ బీపీఎస్ అని పెట్టాము. అది కాలక్రమంలో బీపీఎస్ బీపీఎస్ అయిపోయింది. బీపీఎస్ అంటే బెజవాడ పుల్లయ్యాస్, బెజవాడ పుల్లయ్యాస్. బెజవాడ పుల్లయ్య గారు నైన్టీన్ ఫార్టీలో ఈ సంస్థను స్థాపించి ఆయన తదేకంగా దీని మీద దీక్ష పెట్టి ఇక్కడ లేని లేని అంటూ లేకుండా సోడా దగ్గర నుంచి సుగంధ పాల దాకా, బాదం పాల దాకా ఆ ఆ రోజుల్లో ఐస్ క్రీమ్ లేని రోజుల్లో ఐస్ క్రీమ్ అంతా తయారు చేసి మద్రాసు నుంచి అన్ని వస్తువులు తెప్పించి ఐస్ తెప్పించి మంచి కూలింగ్తో ఇస్తూ ఆయన ఎంతో శ్రమపడ్డారు. ద్రాక్ష జ్యూస్ కోసం బెంగళూరు నుంచి ద్రాక్ష పండ్లు, బ్లూ గ్రేప్స్ తెప్పించి ద్రాక్ష జ్యూసు మంచి క్వాలిటీలో, హై క్వాలిటీలో అందజేసేవాళ్ళు. ప్రతి ఒక్కదానికి ఇది ఇంత ఘన విజయాన్ని సంపాదించుకోవడంలో ఆవిరుల కృషి బెజవాడ పుల్లయ్య గారిదే, ఎట్టి సందేహము లేదు.
సార్ దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బీపీఎస్ని రన్ చేస్తున్నారు సార్?
ఇది మే మేము నైన్టీన్ ఫార్టీలో పెట్టాము. ఇప్పటికి eighty eighty five eighty five years అయిందమ్మా.
ఓకే సార్, ఇంత ఘన విజయం వచ్చింది కదా, బీపీఎస్ అంటే కావల్లో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో దాని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు ఇంత సక్సెస్ వచ్చినందుకు?
ఇంత సక్సెస్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా స్పందిస్తున్నాను. నేను ఎక్కువగా స్పందించేది మన కస్టమర్స్ ఎవరైతే ఇక్కడ ప్రతి ఒక్కరూ దీనిని దీనికి బీపీఎస్కి వచ్చి మంచి మంచి వస్తువులు తీసుకోవాలా, మంచి మంచివి తాగాలి, మంచి మంచివి తినాలి అని ఎవరైతే దీనికోసం అర్రులు చాచుకుంటూ వస్తుంటారో వాళ్ళ కోసమే నేనంతా శ్రమపడేది. నా దీక్ష అంతా వాళ్ళ కోసమే. ప్రతి ఒక్కటి హై క్వాలిటీలో అందియాలని, అందరికీ మంచిగా ఉండాలని, అందరినీ బాగా రిసీవ్ చేసుకోవాలని, షాపు నీట్గా పెట్టాలని అదే తపనతోటి ఇన్నేళ్ళు నేను శ్రమిస్తున్నాను. దానికంతా మన దగ్గరికి వచ్చే కావలి ప్రజలు, కావలి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు అందరూ నాకు ఎంతో సహాయం చేస్తూ నా వ్యాపారానికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఇది అభివృద్ధి చెందటంలో ఎంతో ప్రముఖ పాత్ర ప్రజలే వహించారు.
ఓకే సార్, ఏదైనా ఒక వ్యాపారం అయినా కానీ ఏదైనా ఒక సంస్థ అయినా కానీ ఖచ్చితంగా స్ట్రగుల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఇంతటి సక్సెస్ సాధించే ఒక మార్గంలో?
అమ్మా, దీని స్ట్రగుల్స్ చెప్పాలంటే ముందు నుంచి ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొని దీనికి చేశాము. ఈ ఇంతటి ఘన విజయం సాధించిన తర్వాత దీనికి సంబంధించిన స్ట్రగుల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. అవన్నీ నేను చెప్పాలంటే అది మీరు ఆకలింపు చేసుకోలేరు. ఇంతటి ఇది దీని ఘనమైన అభివృద్ధి సాధించిన దానికి వెనుక దీనికి ఎంతో విధంగా పెద్ద ఆయన బెజవాడ పుల్లయ్య గారు శ్రమపడి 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 దీనికోసమే ఆయన జీవితం అంతా దారపోసి జీ జీవితకాలం ఆయన శ్రమించాడు. అదే స్ట్రగుల్, అంతకన్నా ఇంకా ఆయన స్ట్రగుల్ పడింది వివరించి చెప్పలేను.
ఓకే, సో ఇది మళ్ళీ కూడా కన్స్ట్రక్షన్ చేసి రీఓపెనింగ్ చేయడం జరిగింది. అది కూడా చీఫ్ గెస్ట్గా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని కూడా పిలవడం జరిగింది. గ్రాండ్గా ఓపెనింగ్ జరిగింది. ఎలా అనిపిస్తుంది?
ఇది ఇది చాలా ఈ సంస్థ ఇంతటి ఘన ఘనమైన పేరు సంపాదించుకొని అయితే బాగా అందుబాటులోకి జనమంతా బాగా విశాలంగా రావటానికి లేకుండా కొద్దిగా ఇరుకుగా ఉంటుండేది. అందుకోసం మనం ఎంతో ధనం వెచ్చించి మూడు అంకణాల స్థలం తీసుకొని దీన్ని వైడనింగ్ చేయటం జరిగింది. ఈ వైడనింగ్ చేసే క్రమములో, దీనిని నిర్మించే క్రమములో మన ఎమ్మెల్యే డైనమిక్, మన కావలి నియోజకవర్గ డైనమిక్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో అభినందనీయులు. ఆయన లేనిదే మేము ఇంత ఈ బిల్డింగ్ అంతా కట్టేసి అనతి కాలంలోనే మూడు మూడున్నర నెల కాలంలో ఇంతటి బిల్డింగ్ని మేము మీ ముందుకు తెచ్చినామనా తెచ్చినామంటే ఆయనదే ఇదంతా. మన ఎమ్మెల్యే గారు ఎంతో శ్రమపడి నేనున్నాను మీకు అన్ని విధాలా మీరే గోహెడ్ అని చెప్పడంలో మేము ఎన్ని దీనికి కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ అన్నీ ఆయన చూసుకుంటూ ఎంతో దీనికి శ్రమపడి ఆయన మాకు దోహదపడ్డారు.
Thank you sir. చాలా మూడు నెలల కాలమైనా కానీ ఎంతో మంది మిస్ అయ్యారు బీపీఎస్ని. అంటే అప్పుడే మనకి అర్థమైపోతుంది సో ప్రజలందరూ కూడా బీపీఎస్ని ఎంత ఇష్టపడుతున్నారు ఏంటి అనేది. సో ఇప్పుడు మీరందరూ కూడా ఎదురు చూస్తున్న ఘట్టం అనేది వచ్చేసింది అనమాట. So explaining of B P S. So మనం స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వ్యవస్థాపకులు అనమాట బీపీఎస్ బెజవాడ పుల్లయ్య గారు, వాళ్ళ శ్రీమతి గారు. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇది వరకు మనం చూసుకుంటే కొంచెం ఇరుకుగా అనిపించేది అని చెప్పి సారే చెప్పడం జరిగింది కదా. సో అది నిజమే. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎంతో విశాలంగా అయితే చాలా కొత్త టెక్నిక్స్ తోటి లిఫ్ట్ సౌకర్యంతో సహా కూడా మనకి బీపీఎస్ అనేది స్థాపించడం జరిగింది. మనం ఫస్ట్ ఎంట్రన్స్లో రాగానే మనకి ఈ విధంగా అయితే ఒక టేబుల్ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ టేబుల్ మీద అన్ని కూడా స్నాక్స్ ఉంటాయి. పైన వచ్చేసి బిస్కెట్స్ అవి ఉంటే ఇక్కడ కింద వచ్చేసి ఇవన్నీ కూడా మిక్చర్ అలా స్నాక్స్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అంటే నిన్ననే ఓపెనింగ్ చేశారు కాబట్టి ఇంకా సర్దవలసిన వస్తువులు ఇంకా చాలా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోయారంటే మాత్రం ఇక్కడ వరుసగా స్వీట్స్, మనం లేని స్వీట్స్ అని అంటూ ఏమీ ఉండవు. అన్ని వరుసగా జిలేబీ దగ్గర నుంచి, కాజా దగ్గర నుంచి, కోవా దగ్గర నుంచి మొత్తం కూడా ఇక్కడ అన్ని స్వీట్స్ ఉన్నాయి. దీంట్లో చాలా స్వీట్స్ నాకైతే ఇష్టం అనమాట. ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ ఎక్కడ బాగుంటాయంటే ఖచ్చితంగా బీపీఎస్లోనే బాగుంటాయని చెప్పి అందరు చెప్తూ ఉంటారు కదా, మీకు కూడా తెలుసు. సో ఇక్కడ చూడండి, కేక్ చూడండి, క్రిస్మస్ సందర్భంగా అయితే ఇంత పెద్ద కేక్ని అయితే రెడీ చేయడం జరిగిందనమాట. సో క్రిస్మస్ అనే కాదు, ఏ పండగ వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ఏ అకేషన్ ఉన్నా కానీ ఖచ్చితంగా ఇక్కడైతే కేక్స్ అనేవి మనం చేపించుకోవచ్చు, డిజైన్ చేపించుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం చూసుకొని వెళ్తే మనందరికీ కూడా ఇక్కడ తినడం కుదరని వాళ్ళకి ఖచ్చితంగా పార్సిల్ అనేది అవసరం ఉంటుంది. అదేవిధంగా బర్త్డేస్కి కేక్స్ అనేవి లేకుండా బర్త్డే అనేది అసలు జరగదు కదా. సో అదేవిధంగా ఇక్కడైతే హనీ కేక్ నుంచి మామూలు cake, chocolate cake, chips cake అన్నట్టు మొత్తం వెన్నెలా కేక్, ఈ విధంగా ఎన్నో రకాల కేక్స్ అనేవి ఇక్కడ అవైలబుల్గా డిస్ప్లేలో అయితే పెట్టారు. ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్నమాట. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఇది నెక్స్ట్ కిచెన్. ఈ కిచెన్లోనే మనకి కావాల్సిన ఐస్ క్రీమ్స్ అన్ని కూడా తయారు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి సరికొత్తగా అయితే లిఫ్ట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ రెండు ఫ్లోర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ కూడా మెట్లు చూసుకున్నట్లయితే చాలా విశాలంగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడే ఐస్ క్రీమ్ తిని వస్తూ ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం ఐస్ క్రీమ్ ఎలా ఉంది ఏంటి అనేది. మేడం నమస్తే, మీ పేరు?
దివ్య.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తిని వస్తున్నారు కదా, టేస్ట్ ఎలా ఉంది ఏంటి?
బాగుంది.
బాగుందా?
ఉమ్.
Thank you.
బాగున్నాయి.
బాగుంది. ఇక్కడేనా మీరు ఉండేది?
కావలే.
కావాలి. ఓకే. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది అయితే ఇక్కడ రెడీగా ఉన్నారు ఐస్ క్రీమ్ని ఆస్వాదించడానికి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్రౌడ్ అనేది ఎంత ఉందో మనం చూడొచ్చు అనమాట. సో ఒక్కొక్కరిని అడిగి తెలుసుకుందాం. తల్లి, ఏం పేరు నీ పేరు?
పూర్ణిమ.
పూర్ణిమ. ఏ క్లాసు?
Sixth Olympiad.
Six olympiad. ఎలా ఉంది నాన్న ఐస్ క్రీమ్?
బాగుంది.
బాగుందా? కావాలేనా మీది? కావాలే. మళ్ళీ రీఓపెన్ అయింది కదా బీపీఎస్, ఎలా అనిపిస్తుంది నీకు?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. ఓకే.
హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్. బాగున్నా.
ఏ ఊరు మీది?
మద్దూరుపాడు.
ఎలా ఉంది ఐస్ క్రీమ్? బాగుందా?
బాగుంది.
బాగుంది. ఓకే, చాలా మిస్ అయ్యారా ఈ త్రీ మంత్స్లో ఐస్ క్రీమ్ని?
మిస్ అయ్యాం.
మిస్ అయ్యారు. సో ఇప్పుడైతే రీఓపెన్ అయిపోయింది కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. ఓకే, హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏ ఊరు madam?
Maddurupadu.
Maddurupadu. So ice cream ఎలా ఉంది ఏంటి?
బాగుందండి, మేము రెగ్యులర్గా వస్తూనే ఉంటాం ఇక్కడికి.
ఓకే, దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మేడం?
టెన్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఐస్ క్రీమ్ అంటే గుర్తొచ్చేది బీపీఎస్.
ఎస్సే.
బీపీఎస్ కావల్లో మనం ఏదైనా అకేషన్ చేసుకుంటున్నామంటే వెళ్ళి థియేటర్లో మూవీ చేసి ఇక్కడికి వచ్చి బీపీఎస్లో ఐస్ క్రీమ్ తినందే మనకి ఆ అకేషన్ అనేది కంప్లీట్ అవ్వదు కదా. సో అందరూ కూడా అలాగే ఉన్నారు, బీపీఎస్లో తినందే అయితే వెళ్ళరనమాట ఇంటికి. సో ఇంకొంతమందిని మనతోటి చాలా మంది ఏంజల్స్ ఉన్నారు, ఆ ఏంజల్స్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం అనమాట. ఏం పేరు నాన్న?
చేతన.
చేతన. ఏ ఊరు నుంచి వస్తున్నావు?
ఈ ఊరే కావలి.
కావలి నుంచే వస్తున్నావు. ఎలా ఉంది నాన్న ఐస్ క్రీమ్?
బాగుంది.
ఏం తెప్పించుకున్నారు మీరు?
కసాట.
కసాటా తెప్పించుకున్నారు. టేస్ట్ బాగుందా?
బాగుంది.
ఓకే, చాలా మంది అయితే ఈ విధంగా ఉన్నారు. సో చూడండి, మనకి సర్వ్ చేసే వాళ్ళు కూడా చాలా ట్రెడిషనల్ గా ఉన్నారనమాట. ఇక్కడ అందరూ కూడా ఎంతో హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే ఒక రకంగా సీటింగ్ అనేది ఉంటుంది, పైన కూడా సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ మనం స్పెషల్ చూసుకోవాలంటే ఈ విధమైన గ్లాస్ అన్నమాట. ఈ గ్లాస్ లో నుంచి మనకి బయట అన్ని కనిపిస్తుంటే దాదాపు ఒక కిలోమీటర్ దూరం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తం కూడా రెయిన్ సీజన్లో ఎక్కువగా మనకి బాగా అనిపిస్తుంటుంది. బయట రెయిన్ పడుతుంటే ఇక్కడ నుంచి ఐస్ క్రీమ్ తింటుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంటుంది. సో మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇదిగోండి ఈ విధంగా అయితే సీటింగ్ ఉంటుంది. ఇక్కడ ఏసీస్ కూడా చూసుకున్నట్లయితే ఇటొక ఏసీ ఇటొక ఏసీ అనమాట. ఎండాకాలంలో కూడా చలికాలం లాగానే ఉంది ఇక్కడ మనం చూస్తే. సో చూస్తున్నారు కదా, లిఫ్ట్ కూడా ఇదే విధంగా ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ లిఫ్ట్ అన్నమాట ఇది. సో ఇక్కడ నుంచి పక్కన కూడా ఇంకొక పార్టీషన్ ఉందన్నమాట. అక్కడ కూడా అంటే రీసెంట్ గానే ఓపెన్ అయింది కాబట్టి అవన్నీ కూడా వర్క్ అంతా చేస్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే బీపీఎస్ ని ఎక్స్ప్లోర్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం అన్నమాట. సో ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం. ఇక్కడ ఫుల్గా చూసుకున్నట్లయితే ఫుల్గా కూడా నట్స్ తోటి అదేవిధంగా బాదం తోటి కూడా గార్నిష్ చేసేస్తున్నారు. మనకి కప్ కూడా చూసుకున్నట్లయితే చాలా బిగ్ సైజులో ఉందన్నమాట. ఇక్కడ నుంచి బాదం పాలు అంటే చాలా ఫేమస్ ఫస్ట్ బీపీఎస్కి, తర్వాత ఐస్ క్రీమ్ ఈ విధంగా, తర్వాత కాఫీ కానీ టీ కానివ్వండి, ఈ విధంగా ఎన్నో స్పెషల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. లేనిదంటూ ఉండదు బీపీఎస్లో. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేసేయండి. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేస్తున్నాను.
సూపర్ అండి, అసలు నోట్లో పెట్టుకోగానే అలా వెళ్ళిపోతూ ఉంది. ఎంతైనా తినేయచ్చు అనమాట ఇలాగా. చూస్తున్నారు కదా. సో అందరూ కూడా ఇంకా మాటలు లేవన్నమాట, తింటుంటే తింటూనే ఉంటాము. సో ఈ- అలాగే ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వేరే డిఫరెంట్ ఐస్ క్రీమ్ అనమాట. ఇది బాదం చిప్స్, చాకో నట్స్ చాక్లెట్స్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. కిరాక్ అసలు అసలు ఎంత బాగుందో అసలు చెప్పలేమన్నమాట. సో ఈ విధంగా అయితే మనం టెస్టింగ్ టైం అయితే కంప్లీట్ చేసేస్తూ ఉన్నాం. ఇంకా మాటలు లేవు, నేనైతే తినేసేయాలి, మీరైతే వీడియో చూసేసేయండి. సో మీకు ఎంతో ఇష్టమైన బీపీఎస్ని మీరు కూడా ఒకసారి విజిట్ చేసేసేయండి. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, బీపీఎస్ నుంచి కావలి.